Jagtial పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి రోటరీ క్లబ్ Jagtial వారి ఆధ్వర్యంలో Jagtial నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు 16 మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేసి ఉచితంగా కళ్ల అద్దాలు, మందులు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో డాక్టర్ విజయ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరణాభూషణం, జిల్లా SC/ST monitoring committee సభ్యులు టీవీ సూర్యం, PSCSC chairman Mallareddy, నాయకులు ఐలేని సురేందర్రావు, మాజీ వైస్ ఎంపీపీ సొల్లు సురేందర్, పురిపాటి రాజిరెడ్డి, చంద్రారెడ్డి, సత్యరెడ్డి, కౌన్సిలర్లు అల్లె గంగాసాగర్, దాసరి ప్రవీణ్, ప్రభాత్ సింగ్ ఠాకూర్, కత్రోజ్ గిరి, కూతురు శేఖర్, చిట్ల మనోహర్, ఏనుగుల రాజు, నాయకులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మంచిగా ఉందా? ఇలా సరోజన, సరోజన ఇంకా సార్, ఇంకా సార్, అవ్వా కూర్చో సరోజనవ్వా, కూర్చో. సంతోషం, మనకి ఏదో దేవుని దయ వల్ల కొంచెం
రోజు సుదినం. ఎందుకంటే కనుచూపు కోల్పోయి మళ్ళీ ఈరోజు తిరిగి వచ్చినందుకు డాక్టర్ గారికి అభినందనలు చేస్తూ happy prevent health clinic and rotary club ద్వారా నిర్వహిస్తున్న ఇటువంటి ఉచిత నేత్ర చికిత్సా శిబిరానికి డాక్టర్ సంజయ్ గారు పూనుకొని ఎన్నో వేలాది మందికి ఆపరేషన్లు చేయించి కనుచూపు కలిగించినారు. వారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆయన ఒక డాక్టరే కాదు, ఒక రాజకీయ నాయకుడై కూడా మనకు సేవలు అందిస్తున్నందుకు మన ఊరికి గర్వకారణం అని తెలియజేసుకుంటూ, ఇటువంటి ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ పేషెంట్లకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లే డాక్టర్ గారు విజయ్ గారు వాళ్ళ స్టాఫ్ సిబ్బంది అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన పావని కంటి హాస్పిటల్లో ఉచిత కంటి ఆపరేషన్లు చేసిన మన గౌరవనీయులు MLA సంజయ్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మన సార్ ఇప్పటి వరకు మా 14వ వార్డుకు చెందిన మినిమం ఒక 62 మందికి ఉచిత కంటి ఆపరేషన్లు చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మిని కానీ అన్నీ సంజయ్ సారు దగ్గర నుండి ఇప్పించడం జరుగుతుంది. 62 మందికి మా వాడకట్టు వాళ్లకు ఆపరేషన్ చేసిన MLA సంజయ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సార్ గురించి హాస్పిటల్ నుండి అసెంబ్లీ వరకు సాగిన సంజయ్ అన్న ప్రయాణం నేటి యువతకు ఎంతో ఆదర్శం. జై సంజయ్ అన్న.
ఈనాటి ఉచిత కంటి ఆపరేషన్ కార్యక్రమంలో గౌరవ MLA గారు చొరవ చూపించుకొని సమయం కేటాయించి మరి మాలాంటి పల్లెల నుంచి వచ్చే మా పేషెంట్లకు ఎంతో సేవ చేస్తూ మరి వారికి చూపు లేని వారికి ఒక రకంగా చెప్పాలంటే ఒక మా అర్పపల్లి కాదండి, మా అర్పపల్లి, నేను మాజీ ఎంపీటీసీని.
లేదు, మూత కాదు, జంపింగ్ అయితే దానికి పాకం ఉంది. తహసీల్ చౌరస్తా నుంచి వచ్చేటప్పుడు మహాదేవ్ ఇప్పుడు నేను ఇక్కడ మీటింగ్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడు.
మా అర్పపల్లి కాకుండా మా బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడ జైలు నుంచి తీసుకొచ్చిన పెద్ద మనిషిని వాళ్ళ బిడ్డ దగ్గరనే ఉంటాడు. మరి వేరే మండలైనా వేరే కాన్స్టిట్యున్సీ అయినా సేవే ధ్యేయంగా మరి ఎవరైనా పర్లేదు చూపునివ్వాలని ఒక మంచి సంకల్పంతో మరి ఇంత మంచి ప్రోగ్రాంల వారు చేయడం, వారి ప్రోగ్రాంలో మేము పాలు పంచుకోవడం నిజంగా మాకెంతో సంతోషం. రాజకీయమే కాదు, ఇలాంటి సేవలో పాలు పంచుకుంటానికి భాగస్వామ్యం కల్పించిన గౌరవ శాసనసభ్యులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా ఇది ఒకటే కాదు సార్, మాకు ఎప్పుడైనా ఏ క్యాంపు నిర్వహించినా అందులో మా ద్వారా 1, 2 కంపల్సరీ 2, 3 పేషెంట్లు ఉంటారు. మరి వారు మా సార్కే కాదు, మేము కూడా పల్లెలకు పోతే సార్ బాగున్నారా, ఎట్లున్నారయ్యా, మాకు మంచి చూపునిచ్చారు, మీ ద్వారానే మాకు జరిగిందని ఒక సగం భాగం మాకు కూడా మంచి మార్కులు పడుతున్నాయి సార్ మీ ద్వారా. ఎందుకంటే మీరే తీసుకుపోయారు, కానీ సారు దేవుడు ఆయన దయవల్ల మాకు మంచి చూపు ఉందనేది ఒక మంచి స్వభావంతో మేము మా గ్రామాల్లో తిరిగితే మంచి ఆలోచనగా చెప్తే సార్ మాకు ఎంతో సేవ చేసినంత సంకల్పం ఉంది సార్. మరి ఇలాంటి సేవలో మాకు భాగస్వామ్యం కల్పించిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
చాలా సుదినం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు మన దగ్గర, కానీ ఇలాంటి కార్యక్రమం చేసే డాక్టర్లు ఎవరు లేరు. చాలా ఎన్నో గ్రామాలలో కూడా ఇప్పుడు సంజయ్ గారితో ఆపరేషన్ చేయించుకొని వాళ్ళే ఉండరు కావచ్చు బహుశా. మరి ఇది ఒక నిరంతర ప్రక్రియగా ఒక డాక్టర్గా ఉండి ఒక రాజకీయ నాయకుడిగా ఉండి ఇది ఏమాత్రం అశ్రద్ధ చేయక ఇది నిత్యం సాగుతూ ఉన్నది ఈ కార్యక్రమం. మరి ఇది వారి యొక్క పరోపకారానికి, వారి మంచితనానికి ఇది నిదర్శనం. మరి అట్టడుగు వర్గాల వారికి ఎంతో సహకారాన్ని అందిస్తున్నారు వారు. మరి వారు ఇప్పుడు చేసుకున్న పేషెంట్లు కూడా వారు ఎప్పుడు మంచిగా ఉండాలని దీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వారి ఆశీస్సులు, వారి చేతిగుణం వల్ల ఏ ఒక్క ఆపరేషన్ కూడా ఫెయిల్ అయిందన్న ముందు మేము వినలేదు. ఎన్నో వేల ఆపరేషన్లు చేసినా అవి సక్సెస్ విజయవంతంగా అవుతున్నాయి. మరి వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
పావని కంటి ఆసుపత్రిలో హ్యాపీ రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యం సహకారంతో సంజయ్ కుమార్ డాక్టర్ గారు ఈరోజు దాదాపు 20 మందికి ఫ్రీ ఆపరేషన్ చేసిన సందర్భాన మరి అనుకోకుండా ఇక్కడికి వచ్చినందుకు, ఈ కార్యక్రమంలో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం దొరికినందుకు MLA గారు ఇంకా ఇలాంటి ఆపరేషన్లు ఇంకా వేల కొద్ది చేస్తూ పేద ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
Jagityal పావని కంటి ఆసుపత్రిలో పావని కంటి ఆసుపత్రి, అదేవిధంగా ఆపి మరియు రోటరీ స్వచ్ఛంద సంస్థల మిత్రుల సహకారంతో గత 32 సంవత్సరాలకెళ్ళి చేస్తూ ఇది 33వ సంవత్సరంలో అడిగిన సందర్భం. ఈ 33 ఏళ్ళకెళ్ళి కూడా నిరంతరం ఈ కంటి ఆపరేషన్లు కొంతమంది పేదవాళ్ళు కావచ్చు, కొంతమంది పరిచయస్తులు ఉన్నవాళ్ళు వస్తే ఉచితంగా చేయడం జరిగింది. దీంట్లో కొన్ని వేలాది ఆపరేషన్లు చేసినాం, ఆ లిస్టులు కూడా ఉన్నాయి. అయితే చేస్తున్న సందర్భంలో మరి ఇన్ని ఆపరేషన్లు చేయాలంటే ఎప్పుడు కూడా ఒక్కరితో కాదు. నేను మొదలుపెట్టినప్పటి నుంచి వరంగల్ ప్రాంతానికి చెందిన డాక్టర్లు కావచ్చు, మంచిర్యాల డాక్టర్లు కావచ్చు, కరీంనగర్ నుంచి Jagityal లో కూడా కొందరు డాక్టర్స్, కంటి డాక్టర్లు, కామారెడ్డి, నిజామాబాద్, ఈ రకంగా నాకున్న మంచి సత్సంబంధాలతోటి అప్పుడు చాలామందికి సేవా దృక్పథం ఉంటుండే. మూడు దశాబ్దాలు మేము అందరం కలిసి చేసేవాళ్ళం. ఒక్కొక్క నాడు 150 ఆపరేషన్లు చేసిన రోజుల్ని నిలబడు
నిలబడు.
ఇక్కడ అది. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో ప్రపంచం లోపల ఎంతమంది అయితే ట్రీటబుల్ బ్లైండ్నెస్ అంటే ఇట్లా ఆపరేషన్ చేస్తే సూపర్ స్టార్లు ఎందరు ఉన్నారో అందులో సగం మంది భారతదేశంలో ఉన్నారు. ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది, ఇంకా కొన్ని స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నాయి, కొందరు డాక్టర్లు చేస్తున్నారు. మరి ఇక్కడ Jagityal లో దాదాపు 12 సంవత్సరాల నుంచి నాకు తోడుగా తమ్ముడు డాక్టర్ విజయ్ గారు, వారి సతీమణి కూడా ఈ మధ్యలో జాయిన్ అయ్యారు, డాక్టర్ గీతిక, వాళ్ళతో పాటు మా హాస్పిటల్ సిబ్బంది, మా రక్త పరీక్షలు చేసే నారాయణ కావచ్చు, మిగతా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మా అద్దాల దుకాణ పోళ్ళు, మా అద్దాల దుకాణం పిల్లలు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ పని వేరే అయినా ఇటువంటి టైంలో వచ్చి పనిచేస్తూ మా ఆయమ్మలు మీరు చూసిన ఎంత సాఫ్ ఉంచారు, మా ఆయమ్మలు, సిస్టర్ అమ్మలు, వీళ్ళందరి సహకారంతో, దాంతో పాటుగా మరి నా మీద నమ్మకంతో ఇటు పేషెంట్ల పిల్లగాళ్ళు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇక మా సురేంద్ర అన్న, శేఖర్ అసంటి కావచ్చు, మా కౌన్సిలర్లు వచ్చారు, అందరు తీసుకొచ్చారు. ఆ ప్రతినిధుల సహకారంతో, పెద్దల ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. జరుగుతున్న సందర్భంలో మా మీడియా మిత్రులు కూడా నిరంతరం చేస్తున్న సేవల గురించి Jagityal చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. అంటే తెలియజేయడం నేను చేస్తాను ఎట్లయినా అందరూ తెలుసు. 32, 33 ఏళ్ళు నాకు ఇక్కడ పుట్టిపోయినా అని నాకు ఇక పబ్లిసిటీ అవసరం లేదు. కానీ ఇది రేపు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని ఇంకా మిగతా డాక్టర్లు కూడా, మిగతా చోట్ల స్వచ్ఛ సంస్థలు కూడా ఇట్లాంటి కార్యక్రమాలకు ముందు రావాలి. మరి ఈరోజు మీరు చూసిండ్రు, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోకుండా మందులు అవన్నీ ఇవ్వడం జరిగింది. కొంతవరకు డిస్ట్రిక్ట్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ అని ఒకటి ఉంటుంది. మేము అప్లికేషన్ పెడితే ఓ 2000 రూపాయలు ఇస్తారు. ఇక మీకు తెలుసు, 2000 జ్వరం వస్తే 2000 ఓడిసిపోతున్నాయి. సో ఆ 2000 ఏడికే దాస్తే మీకు తెలుసు. కానీ అది కూడా మేము దగ్గర దగ్గర 2 ఏళ్ళ ఇదివరకు ఒక రూపాయి కూడా తీసుకోలేదు. అది ఏదైనా ఉంటే సర్కార్ దగ్గర కాగితం బరాబర్ ఉంటుంది. కానీ నేను రాజకీయాలకు వచ్చిన కాబట్టి బురద పుష్టలు బాగా తయారవుతారు. ఓ లీడర్ అనుకోడు దున్నపోతులు ఎక్కువ ఉంటాడు, వాడు చెప్తుంటే నాకు అమెరికాకి వెళ్ళి పైసలు వస్తాయని చెప్పి అట్లా వచ్చే ఉంటే అందరు చెప్తారు, చేస్తే మంచిగానే ఉంటుండే. మరి కొందరు అంటారు అంతా ఓట్ల కోసం. మరి 33 ఏళ్ళ కింద ఏం ఓట్లు? ఇవాళకి సినిమాల పల్లి లచ్చవకి చేసిన నాకు ఇక్కడ ఓటు ఉందా? కానీ జైన్ ఉన్నాడు పెద్ద మనిషి, ఓటు ఉందా? అన్ని ఓట్లకనే కాదు, కొంత దగ్గర వాళ్ళకి ఎక్కువ చేస్తాం, దూరపోళ్ళు కూడా పేదవాళ్ళు ఉంటే వస్తే చేస్తాం. ఒకళ్ళిద్దరైతే ఆంధ్ర భాష కనబడ్డది నాకు, అంతేనా? నీది కూడా అట్లేను. కాబట్టి ఈ సేవ చేస్తున్న సందర్భంలో నాకు నిజంగా చెప్పాలంటే ఈ ప్రాంత ప్రజలు, రాజకీయ నాయకులు, రాజకీయాలకు అతీతంగా Jagtialకు సంబంధించినంత వరకు నేను పేర్లు చెప్పగాని మాజీ మంత్రులు చేసిన వాళ్ళు కూడా వ్యక్తిగతంగా నా మీద ఎన్నడూ ఇట్లాంటి వాటిలో విమర్శించలే. Jagityal ఎలా పెద్ద పెద్ద మాజీ మంత్రులు, పెద్ద పెద్ద నాయకులు, ఈ నడిలో కొత్త తరం నాయకులు, కొత్త తరం యూత్, వాళ్ళకి ఇక్కడ చూసి బురద చల్లాలి. సంజయ్ కుమార్ ఏమన్నా అంటే మాది ఇంత అందరు చూస్తారు కావచ్చు ఏమన్నా అని అంటే ఈ రకం మాట్లాడుతారు. నా జీవితం తెలిసిన పుస్తకాలు లెక్క. ఈయన సర్కార్ వాళ్ళు చదువుకున్నా, పెద్ద వకీలుకు పుట్టినా, 100 ఎకరాల ఆసామిని, ఈ బంగ్లాలన్నీ నాయే. నాకేదో చిల్లర దందాలు చేసే అవసరం లేదు. కానీ వాడు మాట్లాడి ఆడికే సంబరపడుతుంటారు. నిజంగా కూడా వాళ్ళని నమ్మితే నా దవాఖాన గిట్టెట్లు అవుతుంది, నేను గింత తిరుగుతున్నా అని తెలిసి కూడా.
నన్ను ఎట్లా గెలిపిస్తారు, మళ్ళీ కూడా మీరు గెలిపించారు. తప్పకుండా ఇక్కడ రాజకీయాలకు అతీతంగా, ఈ హాస్పిటల్లో కుల మతాలకు అతీతంగా మనం ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. మరి మీ అందరి సహకారం, ఆ భగవంతుని ఆశీర్వాదం, మా కాశబావ సురేంద్రన్న, సుధాకర్ అన్న పెద్దల ఆశీర్వాదాలు, అమెరికాలో జగనన్న అని ఉంటాడు, వారు చాలా వాటికి సేవ చేశారు. అయితే అనుకుంటారు వారు ఈ ఆపరేషన్లో పంపిస్తారు అనుకుంటారు అన్నట్టు, అట్లా ఏమి ఉండదు. అట్లా వంటి పెద్దల సహకారం ఆశీర్వాదంతో వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అన్నిటికీ మించి వైద్య వృత్తిలో ప్రజలకు కూడా తెలుసుకోవాల్సింది ఉంటుంది. డాక్టర్ నయం చేస్తాడు, డాక్టర్ వైద్యుడు నయం చేస్తాడు. మేము అందరం చదువుకున్న వాళ్ళం, మేమంతా వైద్యం విజయ్ సారు మేము మీకు వైద్యం చేసినాం, కానీ మీకు మంచిగా చేసేది ఆ భగవంతుడే. ఆ భగవంతుడు మీ పక్షాన నా పక్షాన ఉండబట్టే ఇవాళ 65,000 నుంచి 70,000 ఆపరేషన్లు చేసి ఎక్కడో ఒక దగ్గర ఇంత పుస్తకాలు రాసి ఉంటుంది, అడపదడప కొన్ని బీమార్లకు దెబ్బతింటాయి, అవి తప్ప ఎన్నడూ కూడా ఇబ్బంది కాలే. ఆ భగవంతుని కూడా మీ అందరి పక్షాన నా పక్షాన ధన్యవాదాలు. నాకు సహకరిస్తున్న, ఎందుకంటే మీరు ఈ అవకాశం ఇస్తేనే నేను ఈ సేవ చేయగలుగుతున్నా. నాకు ఈ సేవ చేసే అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.